హాయ్ అందరికీ hi. First of all thanks కంటే కూడా అందరికీ మీకు కంగ్రాట్స్ చెప్పాలి. ఎందుకంటే మీరు ఈ వీడియో చూసి స్మార్ట్ వేలో మీలో ఎగ్జామ్ని అటెంప్ట్ చేయాలి అని థాట్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యింది. సో దానికోసం మీకు కంగ్రాట్స్. ముందుగా మీకు స్మార్ట్ ట్రిక్స్ అండ్ Techniques చెప్పే ముందు మీకు వెరీ వెరీ ఇంపార్టెంట్ రూల్స్ గురించి చెప్పాలి. దాని తర్వాత ఈ టెక్నిక్స్ అన్నీ చెప్తాను సిస్టమేటిక్గా. సో మన దగ్గర చాలా ఉన్నాయి, దాచుంచాం, కొంచెం ఓపికగా ఉండండి, వినండి. సో దీంట్లో రూల్ నెంబర్ 1, మనం అటెంప్ట్ చేస్తున్న ఎగ్జామ్లో నెగిటివ్ మార్క్స్ లేకపోతే attempt all the questions. First point, that is rule number 1. And rule number 2, మనం అటెంప్ట్ చేస్తున్న ఎగ్జామ్లో నెగిటివ్ మార్కింగ్ ఉంటే అందులో కూడా prelims ఎగ్జామ్ అయితే ఒక టైప్ ఆఫ్ టెక్నిక్స్ ఉంటాయి, అదే mains ఎగ్జామ్ అయితే ఒక టైప్ ఆఫ్ టెక్నిక్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకు ఇది ఎంఫసైజ్ చేసి చెప్తున్నానంటే, వెంకీ సినిమాలో రవితేజ గారి సీన్ గుర్తుందా?
ఈ పరీక్షల్లో సమాధానాలన్నీ ఏబిసిడ్యూల్లోనే ఉంటాయి. ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్.
ఏది కరెక్టో మనకు తెలియదు కదరా.
నీకు ఏబిసిడీలు తెలుసు కదా?
తెలుసు. అయితే
కళ్ళు మూసుకుని నాలుగింట్లో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం. మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం.
ఇది వినడానికి ఫన్నీగా ఉండొచ్చు, కానీ రియల్ లైఫ్లో ఎగ్జామ్లో తేడా వస్తే సంవత్సరాల కొద్దీ time waste plus money plus effort waste అవుతాయి. కాబట్టి మీరు నేను చెప్పబోయే ట్రిక్స్ అండ్ టెక్నిక్స్ బ్లైండ్గా ఫాలో అవ్వకుండా మీరు రేషనల్గా ఆలోచించి ఏది కరెక్ట్ అనిపిస్తే అది ఫాలో అవ్వండి. సో లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్దాము. సో ఈ వీడియోలో ట్రిక్స్ని నేను కొంచెం ర్యాండమ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అంటే డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ని ఇచ్చిన క్వశ్చన్స్ని బట్టి చెప్పుకుంటూ వెళ్ళాను. కానీ చాలా సిస్టమేటిక్గా అండ్ కేటగిరీ వైజ్ ఈ టోటల్ ట్రిక్స్ అండ్ టెక్నిక్స్ని మీకు ఒక సపరేట్ సిరీస్గా ప్లస్ కోర్స్గా చేసి ఇస్తాను, మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇంకా స్టార్ట్ చేద్దాము. సో ఇక్కడ మనం ఇది APPSC group 2 exam previous year paper ఎకనామీకి సంబంధించింది. జనరల్గా ఎకనామీలో స్మార్ట్ టెక్నిక్స్ ఫైండ్ అవుట్ చేయడం చాలా తక్కువ మంది ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. polity లో కానీ లేదంటే అదర్ సబ్జెక్ట్లో ఈ mcq ట్రిక్స్ ఫైండ్ అవుట్ చేయడం ఈజీ, బట్ ఎకనామీలో కూడా చేయాలడం కష్టం. బట్ ఈ వీడియోలో నేను ఎకనామీ బేస్ మీద చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, అందుకే ఎకనామీ సబ్జెక్ట్ మీద ఈ ట్రిక్స్ వీడియో చేస్తున్నాను. సో దీంట్లో ఫస్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 3, ద్రవ్యోల్బణాన్ని నియంత్రించాలంటే, అంటే ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో మనం చూస్తే ఆప్షన్ 1 ద్రవ్య విధానాన్ని ఉపయోగిస్తే చాలు అంట. అంటే ఇది ఈ క్వశ్చన్ ఈ క్వశ్చన్లో ఉండే mcq ట్రిక్ థీమ్ ఏంటంటే narrow mindedness versus broad mind అని అంటారనమాట. ఏంటంటే ఎగ్జామినరు జనరల్గా ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తున్న ఆస్పిరెంట్స్కి బ్రాడ్ మైండ్ ఉండాలి అన్నట్లుగా ఎక్స్పెక్ట్ చేస్తాడనమాట. సో ఇచ్చిన ఆప్షన్స్లో ఆప్షన్ 1, 2, 3 అనేటివి లిమిటేషన్ని సూచిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆప్షన్ 1 చూద్దాం, ద్రవ్య విధానాన్ని ఉపయోగిస్తే చాలు అంట. అంటే ఏదో ఒక యాక్షన్ 1 చేస్తే చాలు, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు అన్నట్లు ఉంది. కాబట్టి ఇది జనరల్గా రాంగ్ అవుతుంది. ఆప్షన్ 2 చూద్దాం, కోశ విధాన పద్ధతులు సరిపోతాయి అంటే ఇవే సరిపోతాయంట, స్టిల్ ఇదే లిమిటెడ్ నారో మైండెడ్నెస్. ఆప్షన్ 3 ద్రవ్యోల్బణ నియంత్రణకు తీవ్ర చర్యలు చేపట్టాలి. ఇది కొంచెం ఎక్స్ట్రీమ్గా ఉంది చూసారా, వర్డ్ తీవ్రమైన చర్యలు అంటే ఎక్స్ట్రీమ్. ఎయిదర్ ఎక్స్ట్రీమ్గా ఉండకూడదు, అట్లనే నేరోగా ఉండకూడదు యాక్చువల్గా ఫ్యూచర్ ఆఫీసర్. కాబట్టి ఆ ఆస్పెక్ట్లో ఎగ్జామినర్ ఈ క్వశ్చన్ ఫ్రేమ్ చేశాడు. ఆప్షన్ 4 చూద్దాము, which is correct answer for this. ద్రవ్య కోశ వినిమయ రేట్లను కలిపిన విధానం అవసరం. ఇది కొంచెం ఆప్టిమిస్టిక్గా ఫ్యూచరిస్టిక్గా ఉంది కాబట్టి ఇలాంటి స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుంది అనమాట. సింపుల్గా చెప్పాలంటే అభ్యర్థులకు పాజిటివ్ మైండ్నెస్ ఉండాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Yes, question number 7, which of the following institutions does not participate in the organised sector of the Indian money market అన్నాడు. ఇలాంటి క్వశ్చన్స్ జనరల్గా ఫినాన్స్ బ్యాక్గ్రౌండ్ లేదా కామర్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఈజీ అవుతుంది. For the economy subject economics నేర్చుకోకుండా ఎకానమీ అంటే అప్లికేషన్ గురించి నేర్చుకోవాలి ఫర్ this government job యాక్చువల్గా, టు బీ ఆనెస్ట్. సో ఈ క్వశ్చన్లో ఇచ్చిన ఈ ట్రిక్ ఏంటంటే జనరల్గా examiner don't take the risk of countering the question by aspirants. అంటే ఏంటంటే ఇచ్చిన ఆప్షన్స్లో కరెక్ట్ ఆప్షన్కి క్లారిటీగా ఫుల్ డీటెయిల్స్ ఇస్తాడనమాట. మనం ఇక్కడ చూస్తే ఇచ్చిన ఆప్షన్స్లో ఆప్షన్ 2కి సెబీ అని ఉంది, which is correct. మనం దీన్ని తెలుగులో ఇచ్చిన క్వశ్చన్ కూడా చూద్దాము. తెలుగులో చూస్తే క్వశ్చన్ నెంబర్ 7లో కింది సంస్థల్లో ఏవి భారత ద్రవ్య మార్కెట్ యొక్క వ్యవస్థీకృత రంగంలో పాల్పంచుకోవు అన్నాడు. ఇచ్చిన ఆప్షన్స్లో చూసారా, విత్ ఇన్ బ్రాకెట్స్లో సెబీ అని కూడా ఇచ్చాడు. జనరల్గా ఏమవుతుందంటే క్లారిటీగా ఇస్తాడనమాట ఆ కరెక్ట్ ఉన్న ఆప్షన్కి. ఖచ్చితంగా ఇస్తాడని కాదు, బట్ ఇచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది. అలాంటి ఆప్షనే కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది కొంచెం మీరు జాగ్రత్తగా అప్లై చేయాలి టెక్నిక్. మీకు ఇక ఛాయిస్ లేదనుకున్నప్పుడు ఇలాంటి టెక్నిక్ వాడుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో క్వశ్చన్ చూద్దాం.
ఓకే, నెక్స్ట్ క్వశ్చనే ఉంది. సో క్వశ్చన్ నెంబర్ 8, మీరు క్వశ్చన్ నెంబర్ 8 ఆ రెపో రేట్స్కి సంబంధించిన క్వశ్చన్. దీనికి ఆ ఇంగ్లీష్ మీడియంలో ఆన్సర్ 3 ఇచ్చాడు. ఈవెన్ తెలుగులో కూడా ఆప్షన్ 3లో ఉంది. చూసారా, లిక్విడిటీ అనేది విదిన్ బ్రాకెట్స్లో ఉంది, ఇది తెలుగు మీడియంలో ఇచ్చిన దాంట్లో. సో కన్ఫ్యూజన్ ఉండకూడదు అని. సో జనరల్గా ఎగ్జామినరు విదిన్ ఆప్షన్ బ్రాకెట్స్లో కూడా ఇస్తాడనమాట. మీరు తెలుగు మీడియము ప్లస్ ఇంగ్లీష్ మీడియం రెండింటిని చూడడం ఒక్కోసారి మీకు బెనిఫిట్ అవుతుంది. ఇది అన్నిసార్లు కరెక్ట్ అవుతుందని కాదు, బట్
ఈ ఛానల్ సస్టైన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో బై మీ కాఫీ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఈవెన్ స్మాల్ అమౌంట్ కూడా కాంట్రిబ్యూట్ చేయొచ్చు. Even if it is a small, still it is great. Thank you.